మార్చి 18 నాడు ఈ తీర్పు వస్తుందని ఎవరికి తెలియదు. మరి బీజేపీ వాళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా తెలుసేమో చెప్పమని చెప్పండి.
మేడం, ఇది అస్సలు క్లారిటీ లేదు madam. There is no point of having.
అయితే ఈరోజు ఏమంటున్నారు, 50% సీలింగ్ ఉందని చెప్పి ఎప్పుడో 92లో ఎవరో తీర్పు ఇచ్చినారు అని చెప్పి ఆ జడ్జి పేరు చెప్పినారు. అయితే మేడం, ఏనాడైతే ఈడబ్ల్యూఎస్ అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ తెచ్చిరో ఆ రోజే 50% సీలింగ్ పైన వాళ్ళు చెప్పకనే అనాధికారికంగా ఎత్తేసిండ్రు. ఈ రోజు కేవలం కాగితాల పైన మాత్రం 50% సీలింగ్ ఉంది, కానీ వాస్తవిక పరిస్థితుల్లో 50% సీలింగ్ లేదు. అయితే ఓకే మేడం, మీరు మంచిదే, 50% సీలింగ్ ఉందంటున్నారు కదా, మీరు మాట్లాడంటే డాక్యుమెంట్తోనే మాట్లాడతారు కదా. ఒక పని చేయండి, 1992కి 2025 నాటికి ఎన్నో మార్పులు ఎన్నో విధాలుగా ఈరోజు మనం ఉంటున్నటువంటి హైదరాబాదే, మనం చూస్తున్నటువంటి ఢిల్లీయే మారిపోయింది కదా. ఒకప్పుడు ఢిల్లీకి వెళ్ళాలంటే ఒక 4 రోజుల ముందు ప్లాన్ చేయాలి, ఈరోజు ఢిల్లీకి వెళ్ళాలంటే గంట ముందు ప్లాన్ చేయాలి. ఈరోజు ఇప్పియండి, 2025 నాటికి ఒక ప్రత్యేకమైనటువంటి తీర్పుని ఈరోజు ఇప్పియండి.